హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేను వామాకైతే తీసుకున్నాను. ఈ వామాకు ఇంకా పెద్ద పెద్ద ఆకులు కూడా ఉంటాయండి. ఈ వామాకు చెట్టు ఉట్టిగానే కొమ్మ నాటితే, ఇలాంటి కొమ్మ నాటినా నాటుతుందండి, ఊరికే పెరుగుతుంది. ఇంత అయితే చింతపండు తీసుకున్నాను కొద్దిగా. చూడండి, ఇంత చింతపండు తీసుకున్నాను. వామాకు కూడా కడిగి పక్కకు పెట్టేశాను. చింతపండు కూడా కడిగి నానబెట్టేశానండి. ముందుగా చిన్న రోలు తీసుకున్నాను. అందులో అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలు ఒక స్పూను, అన్నీ కచపిచ దంచాలి. అలాగే పావు స్పూను మెంతులు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మళ్ళీ కచపిచ దంచాలి, కొద్దిగా పొడిలాగా కూడా కావాలి. చూడండి, ఇలా దంచిన తర్వాత నేనైతే ఎలక్ట్రానిక్ కుక్కర్ తీసుకున్నానండి. అందులో వేసి మరిగిస్తాను మంచిగా. మొత్తం అందులో వేసేసాను ఈ పొడిని. అలాగే 1 ఇంచ్ అల్లం ముక్కను కూడా కచాపిచా దంచి అందులోనే వేస్తాను. మీరైతే ఏదైనా స్టీల్ బౌల్ తీసుకొని కూడా మరిగించవచ్చండి. ఇప్పుడు అలాగే అందులో ఒక 7-8 ఎండుమిర్చీలు తీసుకున్నాను. మెత్తగా ఉన్నాయండి, అందుకే రెండుగా కట్ చేసి వేసాను అందులోనే. అలాగే ఈ వామాకు గుప్పెడు తీసుకున్నాను. చూడండి, మొత్తము అందులోనే వేసేసాను. అలాగే చింతపండు కూడా నానబెట్టాను కదా, అది కూడా అందులో వేసి 2 గ్లాసుల వాటర్ వేస్తున్నానండి, అర గ్లాస్తో. అలాగే చిటికెడు పసుపు, అరపావు ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపి ఇప్పుడు మూత పెట్టి మంచిగా మరిగించండి. చూడండి, ఇప్పుడైతే బటన్ ఆన్ చేశాను. 10 మినిట్స్ వరకు మంచిగా ఇలా మరుగుతుంది వామాకు రసము. మనం త్రాగడానికైనా చాలా బాగుంటుంది. ఇంకా మరిగించాలండి. ఆకులు ఇంకా గరుసుగా ఉన్నాయి, మెత్తపడాలి మొత్తము. అప్పుడే చారు బాగా టేస్టీగా ఉంటుంది. అందులో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, మంచిగా మరిగినాయి. ఆకులైతే మెత్తపడ్డాయి మొత్తము. ఇప్పుడు కుక్కర్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత ఇలాంటి జాలి తీసుకొని ఇంకొక స్టీల్ బౌల్లో వడపోస్తున్నాను. వేడిగా ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుంది, అందుకే ఇలా వడపోసేయాలి. మనకు కావాల్సింది రసమే కదా, విటమిన్స్ అన్నీ అందులో ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా రసం ఉండిపోతుంది కదా కుక్కర్లో, ఇందులో ఇలా కొద్దిగా స్పూన్తో ప్రెస్ చేసి కొన్ని వాటర్ వేసుకొని ఈ రసాన్ని కూడా వంపేసుకోండి.
మళ్ళీ కొద్దిగా జాలి పెట్టి వడపోసేయండి. మొత్తం ఇప్పుడు మనకు రసం వచ్చేసింది. చూసారా, ఇంత ఒక గిన్నె నిండా రసం అయింది. ఇప్పుడు స్టవ్ పైన తడక ప్యాన్ పెట్టి ఒక పావు ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చీలు కట్ చేసినవి, అలాగే మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలపాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చీలు, ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగానే 4 వెల్లుల్లి రెబ్బలు కచాపీచా దంచినవి, కరివేపాకు పోపులోకి కొద్దిగా వేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా పసుపు వేయండి. వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై అయ్యేలాగా కలిపిన తర్వాత ఇప్పుడు వడగట్టిన వాము చారునంతా ఇందులో వేసేయండి. వామాకు చారు చాలా మంచిదండి ఆరోగ్యానికి. దగ్గు, జలుబు, మనకి గుండె నుండి కూడా అనేక సమస్యల నుండి బయటపడేస్తుందంట. శరీరంలో ఏ రోగాలు ఉన్నా కానీ మనకు దివ్య ఔషధం లాగా పనిచేస్తుందంట అండి. కంపల్సరీ అప్పుడప్పుడు ఇలా వామాకు చారు పప్పు కానీ చట్నీ కానీ ఏదో ఒక విధంగా చేసుకొని మనం తిన్నామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా ఒక 5 మినిట్స్ చారును మంచిగా మరిగించిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసుకొని ఇప్పుడు తినడానికి ఎంతో రుచి రుచి వామాకు చారు చాలా టేస్టీగా ఉంటుంది.